ఫ్యాక్ట్ నెంబర్ వన్, పిరమిడ్‌లు కట్టేటప్పుడు మమ్మూత్స్ ఇంకా బ్రతికే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఒక స్పూన్ తేనెను తయారు చేయడానికి పన్నెండు తేనెటీగలు కావాలి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ప్రతి నలభై సెకండ్లకు భూమిపై ఒక మెరుపు పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, డైనోసార్లు ఆవలిస్తే వాటి మెదడు చల్లగా అవుతుంది. Fact number five, ice cream కనిపెట్టి వెయ్యి సంవత్సరాలు అయింది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ప్రపంచంలోనే ఎక్కువ మంది చూసే sport football. Fact number seven, మన గుండె రోజుకు లక్ష సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, చంద్రుడు నిజానికి భూమి నుండి ఏటా త్రీ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్ దూరంగా వెళ్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, అంతరిక్షంలో ఆవలిస్తే మీ కళ్ళ నుండి నీళ్లు రావు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మీరు నిద్రపోతున్నప్పుడు మీరు వాసన గ్రహించలేరు.